ఈయన మీ ముత్తాతగారు వచ్చేటప్పుడు మన స్కూల్ చూసుంటావుగా అది ఈయన కట్టించారు తర్వాత ఈయనెవరంటే తాతయ్య మన కుటుంబంతో సంబంధం లేనట్టు విడిగా తెలుస్తుంది అద మీ మామయ్య కూతురు సత్య మీ అమ్మాయి ఇంట్లో లేకపోయినా తన పేరైనా ఈ ఇంట్లో ఉంటుందని అలా పెట్టాం ఇప్పటిదాకా ఇక్కడే ఉంది ఒకవేళ బయటకేమైనా వెళ్ళిందేమో బాగా తెలివైన పిల్ల దాన్నెవ్వరూ మోసం చేయలేరు గడుగ్గాయ్ మా నేను అప్పుడే చెప్పాను కదా నీకు ఇమాజిన్ రొమాన్స్ ఫీల్ ఉంది అని నా గుర్తు వినిపించిందా ఇలా చూడు సత్య ముందు నేను లేని చూడంతా నీకు కనిపించాను అంటే నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించడం మొదలు పెట్టావు దట్ సిటమ్ నెంబర్ వన్ ఇప్పుడు నా మాటలు నీకు వినిపిస్తున్నాయి దాట్ సిమ్టమ్ నెంబర్ టూ అప్పుడు దీని అర్థం లవ్ ముదిరిపోయిందని అర్థం ఏం అవ్వా అదే అవును మరి లవ్ కాకపోతే కొత్త నెంబర్ ఆరు పాత నంబర్ పదహారు మనీ వాచ్ వర్క్స్ వాచ్ మెకాస్ట్రీట్ వైజాగ్ ఫైవ్ త్రీ జీరో జీరో టూ సెవెన్ ఉన్న నేను పాత నంబర్ ఇరవై ఒకటి కొత్త నెంబర్ ఇరవై నాలుగు ఉల్లి వీధి గోపాల సముద్రంలో ఉన్న నీ కల కనిపిస్తున్నానంటే ఎలా మరి నీక ఆయో బేసిక్ ఆమ్ జనరల్ గన జనరల్ నాలెజ్ ఎక్కువ నీ కళ్ళకి మాత్రం ఎలా కనిపిస్తున్నాను ఎలా కనిపిస్తున్నారా లవ్ యా ఇప్పుడు నేను ఎక్కడున్నాను చెప్పు హాల్ నెంబర్ సిక్స్ మనీ వాచ్ నువ్వు కనిపిస్తున్నాను నా మాట వినిపిస్తోంది అంటే ముదురిపోయింది సింటమ్ నెంబర్ టూ కన్ఫర్మ్ ఇప్పుడు ఇప్పుడు వెంటనే పెళ్లి చేసుకునే తీసుకోకూడదు నేను అనుకుంటున్నాను అయినా మీరు నా పర్మిషన్ లేకుండా లవ్ చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు సరే జరిగింది ఏదో జరిగిపోయింది ఉందని ఏదో టెస్ట్ చేద్దాం ఒకవేళ మీ కళ్ళకి మా అమ్మ కనిపిస్తే మీరు మా కుటుంబంలో ఒకరవ్వాలని నన్ను వెంటనే పెళ్లి చేసుకోవాలనే ఆశ మీ మనసులో పొంగుతుందని అర్థం ఏదో మిమ్మల్ని లవ్ చేస్తాం కాబట్టి లేని చోట మీరు ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఛ మిచ్చ షార్ప్ అండి మీరు ఒక వేళ మీ కళ్ళకి వెనకాల కిటికీలు వచ్చి మా అమ్మ కనిపిస్తే ఒక వేళ ఇప్పుడు సత్యకి ఏమి ఇష్టమో కాదు అదే వండి పెట్టాలి అజాబ పెళ్లి చేసుకోవ్ మరీ అబద్ధాలు ఆడుతున్నాం నిండు నిజమాలు పడకు చివరిగా ఇది చాలా అందమైన చెప్పండి పిల్లలని కారాలనే ఆశ్రమ ఉందో ఏదో తెలుసుకునే టెస్ట్ అదేలా నేను ఎక్కడున్నాను హోల్డ్ నెంబర్ సిక్స్ వాచ్ వర్క్స్ వాచ్ మెగ్ స్ట్రీట్ ప్లాలాగ్పురం సముద్రం నేను నేను

రే ఇలా రా మణి మరి కూడా ఇచ్చాను కదా అయ్యో మా కస్టమర్స్ రావడం వల్ల మొహం గుర్తుండకపోవచ్చు సారీ మీ మొహం గుర్తుపట్ట తప్పు కనుకోకండి అదేరా చందన స్టోర్ లో నా కాబోయే కార్డుల కోసం పింక్ కలర్ చీర కొన్నాను అది ఇచ్చాను కదా ఆయ్యా ఆ బా మోడల్ ఎస్ సెవెంటీ సిక్స్ తాత గారి ఫేవరెట్ వాచ్ ఫేసికల్ వాచ్ మెకానిక్ అయినందు వల్ల నాకు కస్టమర్ మొహాలు గుర్తుంటవు వాచ్ మోడల్సే గుర్తుంటాయి అందులో కూడా నేను డేట్ రేట్స్ చేసి ఇచ్చింది ఆ వాచ్ కరెక్ట్ పర్చుకోతుందా అబ్బాయి ది బై ఆ మనీ నీ పా ఆ అరయ్యా ఆహా ఇదిగో వస్తున్నా తాతగారు ఓ ఫోటో చూపిస్తారట నీకు ఎందుకు వస్తారు లోపల నా బాక్స్ ని షెల్ఫ్ మీద పెట్టాలి కాస్త హెల్ప్ చేస్తారా అది గర్ల్స్ రూమ్ లో కదా బాయ్స్ ఇక్కడ గెస్ట్ తో పరిచయిస్తా పెట్టు రారా అమ్మా నేను నిజంగా నా బాహ్య అమ్మా నాకు ఇరోజు థ్రోట్ సర్లేదు అమ్మా అమ్మా ఇందకేవనా సింటమ్ 1 2 3 4 సింటమ్ 5 ఏంటో తెలుసా బావా నా స్కూల్లో నాకు ఇది నేర్పించలేదే తెలియదా వ్యాధి సోకిన పేషెంట్ కళ్ళలో కూడా కనిపిస్తున్నాడు కదా ని ఆ పేషెంట్ ఏం చేస్తుందో నేను చెప్పనా తెత్త ఫుల్ గుత్తి చెవులు ఐ థింక్ యా రొమాన్స్ ఆ అలసిపోయి సంతోషంగా ఉండే ఈ టైంలో నా కథ చెప్పి అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను చచ్చా అలాంటిదే లేదు సార్ మీ మనసులో ఉన్న బాధని మాతో చెప్పుకున్నారు అంతేగా ఆత్రేయ అని మీ అన్నయ్య పేరు వినగానే మాకు తెలియకుండానే లోపలేదో భయం వేస్తోంది మీ కథ విన్న మాకే గుండె తరుక్కుపోతుంటే అది అనుభవించిన మీకు ఇంకెలా ఉంటుందో డబ్బు కోసం సొంత తమ్ముడిని తమ్ముడి భార్యని ఈ ఆత్రేయ లాంటి వాళ్ళకి సావర్త త్వరగా రాకూడదు సార్ వాడు అసలు సత్యం కొడుతు వాడు ప్రాణాలతో వడ్డీ ప్రతి క్షణం చిత్రవద అనుభవిస్తూ కురింగి కృషించి రఘు క్షమించండి నాన్న శివకుమార్ జరిగిపోయిన దాన్ని మనం ఎలాగో మార్చలేం కదా కనీసం జరిగేదేనా మంచిగా జరగాలి నా సిద్ధం ఇరవై ఆరేళ్లుగా మంచాన్న పడ్డ నేను ఉన్నట్టుండి ఒకరోజు ఎందుకు మేల్కొన్నానా అని నాలో ఉన్న ప్రశ్నకి సమాధానంగా నా ఈరోజు నా ముందున్నాడు నేను ఇన్నాళ్ళు ప్రాణాలతో ఉన్నది నిన్ను మళ్ళీ చూస్తానన్నా నమ్మకంతోనే అమ్మా అసలు మీకు ఎలా కృతజ్ఞతను చెప్పాలో తెలియట్లేదు చెప్పనిసరిగా నా బిడ్డని ఒక్కసారి చూడాలనిపించింది అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను చూసేశాను నా మనసు నిండిపోయింది చల్లగా ఉండుస్తానమ్మాదా ఏంటిది శివకుమార్ వచ్చి రాగానే వెళ్ళిపోతానంటున్నావు ఇన్నేళ్ల తర్వాత నా కూతురు వచ్చింది నా మనవడొచ్చాడు బిడ్డ దూరం అయితే కలిగే వేదనేంటో ఆ బాధేంటూ నాకు బాగా తెలుసు అవునండి మీ అబ్బాయి కూడా కొద్ది రోజులు మీతో గడపాలనే ఆశ ఉండదా అంతేకాదు శివకుమార్ గారు మీరు కూడా ఈ కుటుంబ సభ్యుల్లో ఒక రన్ని మర్చిపోకండి మణి నాన్నగారు లోపలికి తీసుకెళ్ళు ఇది మీ ఇల్లు రండి శివకుమార్ గారు ఇబ్బంది పడుతున్నందుకు క్షమించాలి అంత పెద్ద చెట్టు కోల్పోయి స్కూల్ బిల్డింగ్ పడిపోతుంది అనుకోలేదు అందుకని దాని వెంటనే కట్టించాలయ్యా మీరు చెప్పేది కరెక్టే నేను కాదండం లేదు వరదాజులు గారు ఇంతసేపు నాన్నగారు నేను దీని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం హఠాత్తుగా ఇంత డబ్బు ఎక్కడి నుంచి తేగలం రండి కుమార్ గారు రండి రండి ఊర్లో చిన్న ప్రాబ్లం దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం అంటే అంతా వింటూనే ఉన్నాను స్కూల్ని మీరు ఆశపడ్డట్టు కట్టడానికి ఎంత అవుతుంది ఎంత లేదన్నా ఒకటి ఒకటిన్నర ఒకటిన్నర కోటి అవుతుంది అనుకుంటా దిగులు పడకండి ఆ డబ్బు నేను ఇస్తాను మీరు అనుకున్నట్టు పని మొదలు పెట్టండి శివకుమార్ అంత డబ్బు మీరు ఇవ్వడం దీనికి ఏంటండి అది నా డబ్బు కాదు మీ మనవడి డబ్బు నిర్మోహమాటంగా తీసుకోండి సరే మీ ఇష్ట ప్రకారమే చేయండి అయితే ఇంకే పళ్ళు మొదలు సంతోషంగా అంత డబ్బు మీరు ఇస్తానన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఊళ్ళో పిల్లలందరికీ ఎంతో హెల్ప్ఫుల్ గా ఉంటుంది చాలా థ్యాంక్స్ అంకుల్ సత్య అంకుల్ ఆ బ్రీఫ్ కేసులోంచి తస్థాన